హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇవాళ గురువారం కదండి, మా ఇంట్లో అయితే చేపల కూర. నేనైతే శుక్రవారం రోజు ఫాస్టింగ్ ఉంటా కదండి, గురువారం అయితే చేపల కూర చేపలు అయితే తీసుకొచ్చాడు. ఇవైతే కొన్నాయి కాదండి, పట్టుకొచ్చినాయి. మా చుట్టాలు ఒక అతను మా మా ఆయన గారికి పెద్ద పెదనాన్న అవుతాడు. తన పొలంలో అయితే దొరికినాయంట మందు కొట్టడానికి అయితే వెళ్తే. మా ఆయన పల్లెటూరులో చిన్న చిన్న కూలి పని అయితే చేస్తాడండి. పొద్దున్నే పొలంలో మందు కొట్టడానికి అని వెళ్తే ఈ చేపలు అయితే దొరికినాయంట, రెండు చేపలు. సర్లే అని ఇంటికి తీసుకొచ్చి అవి అయితే వండుతున్నా నేను. నాకైతే తినటానికి షాప్ నుండి రెండు కాజాలు అయితే తెచ్చాడు, అవి చూపిస్తున్నా. నేనైతే అల్లం ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అన్నీ వేసి మిక్సీ అయితే పట్టానండి. ఇదైతే చింతపండు కొంచెమే నానబెట్టిన అనమాట. చేపలు అయితే రెండే ఉన్నాయి కదా, కొంచెం చింతపండు అయితే నానబెట్టి ఇప్పుడైతే కూర చేస్తున్నా. ఈ కూర అయితే నాకు మా అమ్మ నేర్పించిందండి, తెలంగాణ స్పెషల్ అనమాట. మేమైతే తెలంగాణలో ఉంటామండి. తెలంగాణ అంటే హైదరాబాద్ కిందకి వస్తుంది కదండి. మేము హైదరా హైదరాబాద్లో ఉంటామండి. మా పుట్టిల్లు అయితే హైదరాబాదు. నాకైతే అమ్మ నాన్న ఇద్దరూ లేరండి, అన్నయ్య తమ్ముడు అయితే ఉన్నారు. వాళ్ళు అక్కడే ఉంటున్నారు, అక్కడే మొత్తం అక్కడే సెటిల్ అయిపోయారనమాట. మా అత్తగారిది అయితే విజయవాడ అనమాట. అక్కడ వంటలు అయితే వచ్చు నాకు, ఇక్కడ వంటలు అయితే రావు. ఇవి అయితే మొత్తం కలిపి పెట్టేశాను. మా ఆయన అయితే గ్రేవీ అయితే ఎక్కువ పెట్టమన్నాడండి, అందుకే అంతగానం పెట్టేశాను. ఇద్దరమే కదా, ఇప్పుడుకి మధ్యాహ్నానికి అయితే సరిపోతుంది. నైట్ అయితే మనకు వచ్చే పిల్లలు వచ్చే వరకు ఏదన్నా ఒకటి చేద్దాం. పెద్ద బాబుకి అయితే పెద్ద బాబు అయితే చేపల కూర తినడు, తనకు ఏపిన ముక్కలు అంటే ఇష్టం అండి. అంటే షాలో ఫ్రై చేస్తాం కదా చేప ముక్కలు, అవి కూడా ఇవి కాదు పెద్ద పెద్ద ముక్కలు. తను నూనెలో వేపితే చాలా ఇష్టంగా తింటాడండి. ఈ కూర అసలు తినడు అనమాట. నేను కూడా పెద్ద చేపలు అయితేనే తింటా, ఈ చిన్న చేపలు అయితే తినను. మా ఆయనే నేర్పించాడండి నాకు.